మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కొండాపూర్ గ్రామం కాశపైన కుంట కట్టకు గండిపడి వర్షపు నీరు వృధాగా రోడ్లపైకి ప్రవహిస్తోంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు చెరువు కుంటల నుండి రెండు కొండలు తలపిస్తుంటే కొండాపూర్ గ్రామానికి చెందిన కేశవ్ అయిన కుంట కట్టకు గండిపడి 2 రోజులుగా వృధాగా పోతున్న నీరును ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కుంట నిండు నీరు పారే పొలాలు రైతులు ఇరిగేషన్ అధికారులపై మండిపడుతున్నారు.